యేసుప్రభు ఇక్కడ మాట్లాడుతూ ప్రార్థన అనేది నీకు నీ దేవునికి మధ్య ఉన్న సంబంధం, నీకు నీ తండ్రికి మధ్య ఉన్న సంబంధం. అది ఆ సంబంధాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు, వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని మనం గమనిస్తే, నీవు గది లోపలికి వెళ్ళి తలుపు వేసి అనే మాట అక్కడ మనం చూసాం. అది కేవలం శారీరక సంబంధంగా మనం గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని ప్రార్థన చేయాలని మాత్రమే కాదు, కానీ నాకు ఏమనిపిస్తుందంటే, మనం ప్రార్థన చేయడానికి కూడి ఉన్నప్పుడు మన యొక్క మనస్సు, మన హృదయాన్ని కూడా దేవుని వైపు మాత్రమే కేంద్రీకృతం చేయాలి. మన ఆలోచనలు, మన తలంపులన్నీ ప్రభువు వైపే. తలుపు మూయడం అనగా లోక సంబంధమైన ఆలోచనలు కానీ, లోక సంబంధమైన అనుభవాలు కానీ, లేదా ఇతరుల యొక్క ఒపీనియన్స్ కానీ, ఇతరుల యొక్క ఆలోచనలు కానీ మన ప్రార్థనలోనికి రాకుండునట్లుగా ఆ తలుపులు వేయాలి. కొన్నిసార్లు ప్రార్థనకు మోకరించగానే ఏవేవో ఆలోచనలు వచ్చేస్తుంటాయి, ఎక్కడ లేని ఇబ్బందులన్నీ అప్పుడే గుర్తొస్తాయి, ఆ కార్యక్రమాలన్నీ అప్పుడే గుర్తొస్తుంటాయి, లేదా ఎవరికి ఫోన్ చేయాలో ఏం మాట్లాడాలో అన్నీ కూడా అప్పుడే చాలామంది గుర్తొస్తుంటాయి. అంటే వారు దేవుని వైపు తమ మనసును తదేకంగా కేంద్రీకరించలేకపోతున్నారు. ప్రార్థనలో మనందరికీ కూడా ఆ ఫోకస్ ఉండాలి. నువ్వు దేవుని సన్నిధిలో మోకరించావు అంటే, ఆ మోకరించిన తర్వాత నువ్వు చేసే ప్రార్థన దేవుని సింహాసనాన్ని కదిలించేదిగా ఉండాలి.